రైతుల సంక్షేమాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం విస్మరిస్తోందని దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి అన్నారు. వేసవికాలం నేపథ్యంలో సాగు చేసిన పంటలు ఎండుముఖం పడుతున్నందున మల్లన్న సాగర్ నుంచి పంట కాలువల ద్వారా సాగునీరు అందించాలని డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండలం కాసులాబాద్ గ్రామంలో మీడియాతో మాట్లాడిన ఆయన భూగర్భ జలాలు అడుగంటిపోవడంతో బోరుబావుల్లోని నీరు వట్టిపోతున్నాయన్నారు. సాగునీరు లేకపోవడంతో సాగుకు పెట్టిన పెట్టుబడి కూడా రైతులకు దక్కడం లేదన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో కూడవెల్లి వాగు జీవధారగా మారిందని గుర్తు చేశారు. జిల్లా ఇన్ఛార్జ్ మంత్రులు స్పందించి రైతులకు సాగునీరు అందించాలని, లేకుంటే వారి పక్షాన నిలబడి ధర్నాలు, రాస్తారోకాలు చేస్తామన్నారు.
మరి ముఖ్యంగా మరి గతంలో ఏదైతే ప్రాజెక్టు నిర్మించుకున్నామో ఆ ప్రాజెక్టుల ద్వారా వచ్చే నీరును మరి ఇప్పటి ప్రభుత్వం ఎక్కడ కూడా అందించలేకపోతున్నది. మరి మేడిగడ్డ పూచిపెట్టి మరి ఈరోజు మేడిగడ్డలో ఉన్న నీళ్ళన్నీ కూడా సముద్రంలోకి వదిలిపెట్టింది. ఈరోజు మేడిగడ్డలో ఒకవేళ కనీసం ఒక పది టీఎంసీలో, పదిహేను టీఎంసీలో, ఇరవై టీఎంసీలో మరి అట్లా అలా అదే విధంగా ఉంచినట్టయితే మరి ఈరోజు మరి మల్లన్న సాగర్ కానీ, కొండపోచమ్మ కానీ, రంగనాయక సాగర్ కానీ, అనంతగిరి సాగర్ కానీ ఈరోజు మా కూడెల్లి వాగు బ్రహ్మాండంగా పోతుండే. మరి ముఖ్యంగా మరి మేడిగడ్డ కెపాసిటీ యాభై ఐదు టీఎంసీలు, యాభై ఐదు టీఎంసీల వాటర్ను మరి ఒక ఒక్క పిల్లరు క్రాక్ ఇచ్చిన తర్వాత మరి మిగతా దాని మీద లోడు తగ్గించి మిగతా పిల్లల ద్వారా నీళ్లు నిల్వ ఉంచి మరి పంపుల ద్వారా మరి ఈ ప్రాంతానికి మరి నీరు అందిస్తుంటే ఈరోజు ఈ కష్టాలు రాకపోతుండే. రైతులు పూర్తిగా మరి పొలాలు ఎండిపోయి నానా బాధపడుతున్నారు. ముఖ్యంగా మిడిదొడ్డి మండలమే కాదు, చేగుంట కానీ, నార్సింగ్ కానీ, దుబ్బాక కానీ ఈ ప్రాంతంలో పూర్తిగా పంటలు సర్వనాశనం అయిపోయినాయి. ఈరోజు కాంగ్రెస్ వాళ్ళు రాజకీయం చేస్తున్నారు తప్ప రైతుల గురించి ఎక్కడ కూడా పట్టించుకోవట్లేదు.